దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ తన కృపవరములతో నింపి నడిపించునుగాక. మరి దేవుని వాక్యము ఈరోజు ఈ ఉదయకాలము దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అనేటువంటి వాక్యమును ధ్యానించుకుందాం. మరి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడు వచనం కంచి చదువుకుందాం. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలంతులు వచ్చి ఉన్న ఒకడు అతని వద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వాని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తు అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మొక్కి, నా నా వెడల అప్పు ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వారిని విడిచిపెట్టి వాని అప్పును క్షమించెను. ఆమేన్, హల్లెలూయా. ఈ లేఖనం భాగము మనము ఎలా చదువుకుంటున్నాం దేవుని బిడ్డలారా? దేవుడు ఈ లోకములో ప్రతి మనిషి, ఇదిగో ఆదామును అవ్వను సృష్టించినటువంటి దేవుడు ఆదాములో ఆయన మంచి గుణతత్వములు ఉంచెను. ఆదాము నుండి తీసిన అవ్వ కూడా ఆ మంచి యొక్క తన యొక్క ఆదాములో నుండి పక్కటెముకలో ఆ పక్కటెముకను స్త్రీగా నిర్మించి ఎలాంటి పాప దోషము అపరాధములు లేకుండా మరి కుమ్మరివాడు తన కుండను ఏ విధంగా అయితే ఆ నేల మట్టితో ఎలాంటి నలక లేకుండా, ఎలాంటి ఆ యొక్క రౌతు లేకుండా, రప్ప లేకుండా ఆ కుండను ఏ విధంగా చేసిండో దేవుడు కూడా ఒక మనిషిని పాపం లేకుండా చేశాడు. కానీ మనిషి ఏమైందంటే మరి యొక్క అప్పుడు అపవాది చేత శోధించబడి తినొద్దు అన్నటువంటి పండును తిన్నప్పుడు అవ్వ ఆదాము పాపంలో పడిపోయారు. ఆ పాపము చేత ప్రజలు ఆదాము నుండి ఇప్పుడు ధర కూడా భయంకరమైనటువంటి పాపంలో జీవిస్తున్నారు. ఒక్కరు కూడా ఆ మంచివారు, ఒక్కరు వారు కూడా నీతిమంతులు లేరని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంటే ఈ భూలోకములో ప్రతి మనుషుడు పాపము చేత మరి పట్టుబడి ఉన్నాడు. మరి పట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి మరణం అంటే అతనికి నిత్య జీవములోనికి రావడానికి చోటు లేదు. నరకము అనుభవిస్తున్నాడు దేవుని బిడ్డారా. రోగముల చేత భరిస్తున్నాడు. మరి ఎంతో భయంకరమైన క్యాన్సర్ వ్యాధుల చేత, ఎయిడ్స్ వ్యాధుల చేత, భయంకరమైన రోగాల చేత బాధపడుతున్నటువంటి ప్రతి మనుషుడికి డబ్బు ఉంది, ధనముంది, ఆస్తులు అంతస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనిషికి ఏమి లేదంటే శాంతి లేదు. నా ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకంలో ఉన్నటువంటి మనిషికి శాంతి లేదు. ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా ఇంకా సంపాదించాలి, ఎంత రాజకీయంలో ఎదిగినా ఇంకా ఎదగాలి అనేటువంటి మనిషి తత్వము ఇలా ముందుకు సాగుతున్నటువంటి టైంలో దేవుడు ఈరోజు అంటున్నాడు, ఇదిగో పాపము చేత జీతం మరణం. ఇదిగో రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శరీర మరణము, రెండోది ఆత్మ మరణం. ఈ రెండు మరణాలు తప్పించడానికి దేవుడు ఒకటి ఆయన యేసు ప్రభు ఈ లోకానికి పంపించి తన తన రక్తము ద్వారా ద్వారా ఒక మనిషి బ్రతకడానికి ఆత్మ రక్షణ. శరీరం చనిపోతుంది కానీ ఆత్మ చనిపోదు దేవుని బిడ్డారా. ఆత్మ ఎక్కడికంటే నరకం ఉంది, పరలోకం ఉంది. ఈ పరలోకమును వెళ్ళడానికి తన ప్రభు అయిన యేసుక్రీస్తు లోకాన్ని పంపాడు. కాబట్టి దేవుని బిడ్డారా, ఈరోజు నీ హృదయము తెరిస్తే, నీ హృదయం తెరవబడదంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి నీవు, యేసు ప్రభు పాదాల కాడ ఒక వ్యక్తి వచ్చి అడుగుతున్నాడట, అయ్యా నేను అప్పు చేసి ఉన్నాను అంటే దేవుడు న్యాయస్థుడు, ప్రతి వారికి ఒక తీర్పు తీర్చగలడు, ఒక తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు అనేది నువ్వు క్రీస్తుని నమ్మినవా, క్రీస్తు నమ్ముకోకుంటున్నావా అది కాదు. అందరికీ ఒకటే తీర్పు తీరుస్తాడు, అందరికీ ఒకటే తీర్పు. కానీ ఆ తీర్పులో ఎవరైతే ఆ తీర్పు, అయ్యా నేను క్రీస్తుని నమ్ముకున్నాను, యేసు ప్రభు నమ్ముకున్నాను కదా, నేను చెడ్డ పని చేస్తాను, నేను చేస్తే నాకు క్షమాపణ ఉంటుందంటే ఆ తీర్పులో దేవుడు తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త దేవుడు అందరికి ఒకే తీర్పు తీర్చేవాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డారా, ఆ తీర్పులో నువ్వు నిలబడి ఉన్నావేమో. ఒకవేళ ఆ తీర్పులో నువ్వు నిలబడి ఉన్నావా? పాపము నిన్ను పట్టుకుందా? రోగము నిన్ను వెంబడిస్తుందా? మరి అప్పు సమస్య నిన్ను వెంబడిస్తుందా? నీకు అధికారం లేకుండా నిన్ను శోధిస్తుందా? నీకు ఇబ్బంది ఉందా? కుటుంబంలో భార్య భర్తల మధ్యలో నీకు సంతోష సమాధానం లేదా? పిల్లలు నీ మాట వినట్లేదా? ఇదిగో నువ్వు వెలిచినటువంటి ప్రయాణంలో ఆటంకాలా? నువ్వు నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటల్లో అనేక విషయాలలో నువ్వు ఆటంకపరచబడిపోతున్నావా? సమస్యలు నువ్వు ఎదుర్కొన్నాయా? నా ప్రియ దేవుని బిడ్డారా, నువ్వు అప్పు చేసి ఉన్నావు. ఎవరికి తెలుసా? పాపము అనే అప్పు. హల్లెలూయా. దోషం అనే అప్పు నువ్వు చేయలేదేమో, నీ తరతరాలు తండ్రులు తాతలు చేసినటువంటి పాపము నిన్ను వెంటాడుతూ నిన్ను బ్రతకనీయకుండా చేస్తుందేమో అప్పు. ఈ అప్పు చేస్తే ప్రభు అని పిలుస్తున్నాడు నేను, రా కుమారుడా, సమస్త జనులారా, భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ అప్పును తీర్చవాడను నేనని క్రీస్తు పిలుస్తున్నాడు. ఎవరు? యేసు ప్రభు కొడుకు పిలుస్తున్నాడు. కొడుకు తండ్రి కాదు, తండ్రి నీతిమంతుడు, తండ్రి అందరికీ న్యాయం తీర్చేవాడు. కాబట్టి ఇప్పుడు కొడుకు కుమారుడైనటువంటి యేసు ప్రభు పిలుస్తున్నాడు, రా, నీ అప్పు తీరుస్తాను. నీ అప్పు ఎక్కడ తీరుస్తున్నాను? నీ పాపమును క్షమించడానికి నీ కొరకే పరలోకము విడిచిపెట్టి ఈ భూమి మీద నేను వచ్చేసి ముప్పై మూడు సంవత్సరాలు భూమి మీద బ్రతికాను, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఇప్పుడు అంటున్నాడు, నువ్వు అప్పు తీర్చాలంటే నీ వల్ల కాదు ఈ అప్పు. రోగం పోవాలంటే నీ నీ వల్ల కాదు, శాపం నీలో నుంచి పోదు. దేవుని బిడ్డారా, యేసు ప్రభు నీ అప్పు తీర్చగలడు అని ఒక వ్యక్తిని పిలిచాడట. పిలిచి నీ అప్పును క్షమించాడు. ఎవరు అప్పు? ఇగో ఇతని అప్పు. ఎక్కడంటే ఎక్కడ రాయబడింది? మత్తయి సువార్త, మత్తయి సువార్త మరి పద్దెనిమిది వందల ఇరవై ఐదు వచ్చిన, అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వాని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించాడు. అప్పు అంటే ఏంది? పాపం అండి. అప్పు అంటే ఏంది? దోషము. మనిషి చేసినటువంటి అక్రమము మరణమునకు తీసుకెళ్తుంది. కుటుంబంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. వీరందరికీ ఈ అప్పు అనే సమస్య ముందు నిలబడి ఉన్నది. అందుకనే దేవుడు అంటాడు, దేవుడు పిలిచి ఆ యజ ఆ యొక్క ఆ దాసుని యొక్క అప్పు క్షమించినట. ఎవరు? క్రీస్తు యేసు ప్రభు క్షమించాడు. మన రోగాలు, మన పాపాలు, మన దోషాలు తన యొక్క సిలువలో ఆయన ఆ సిలువలో వేలాడుతూ తన స్వరక్తం ఇచ్చి మన పాపం క్షమించినటువంటి దేవుడు అన్నాడు కదా. నీవు నిన్ను క్షమించాను కాబట్టి నీవు కూడా నీవు ఒకరిని క్షమించు అంటున్నాడు. ఎప్పుడైతే మన పాపం క్షమించబడదో మనం కూడా ఒకరి పాపం క్షమించాలి. అయితే ఈ దాసుడు ఏం చేసిండంటే క్షమించిన తర్వాత, దేవుడు క్షమించిన తర్వాత ఇతడు ఏం చేసిండు? ఒకరిని క్షమించలేకుండా ఇతనికి ఒక మనిషి అప్పు చేశాడు. అంటే ఒక మనిషి ఇతని ముంగట ఒక పాపం చేయొచ్చు, ఒక వ్యభిచారం చేయొచ్చు, ఒక దొంగతనం చేయొచ్చు. అతను ఏం చేయాలి? అతను క్షమించి తనని మంచి మార్గం నడిపించాలి. కానీ ఇతడు పోయి ఏం చేస్తాడంటే అతన్ని హింస పెడతాడు, ఇబ్బంది పెడతాడు. ఇబ్బంది పెట్టడం వల్ల పక్కనున్నటువంటి అందరూ చూసి, అయ్యా నువ్వు కూడా ఒకప్పుడు దొంగవే కదా, నువ్వు ఒకప్పుడు ఒక వ్యభిచారమే కదా, ఒకప్పుడు నువ్వు పాపేవే కదా, నువ్వు మరి ఎక్కడి పోయి క్షమించబడ్డావంటే నేను యేసు ప్రభు నమ్ముకొని క్షమించబడ్డానయ్యా. మరి యేసు ప్రభు క్షమించిండు కదా నిన్ను, మరి నువ్వు ఎదుటనే ఎందుకు క్షమించావంటే నేను క్షమించను, నేను క్షమించను అన్నప్పుడు వీళ్ళందరూ వచ్చి ఆ యజమానుడి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటారు, అయ్యా నువ్వు అతడు నీకు ఇవ్వవలసిన అప్పును క్షమించావు, అప్పును క్షమించావు నువ్వు, కానీ ఇతడు వెదటి వారిని క్షమించలేడని అన్నప్పుడు దేవుడు అంటాడు కదా, ఒరేయ్ నిన్ను నేను క్షమించాను, నీ రోగాన్ని క్షమించాను, నీ పాపాన్ని క్షమించాను, నీ వ్యాధిని క్షమించాను, నువ్వు ఎవరిని క్షమిస్తలేవు. కాబట్టి నువ్వు అక్రమం చేస్తున్నావు కాబట్టి ఇతన్ని తీసుకెళ్ళి ఎవరికి అప్పచెప్పాలని దేవుడు ఆ దాసులకు చెప్తున్నాడో మనము మనం చదువుకుందాం. పద్దెనిమిది మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము ముప్పై రెండు వచనంలో చదువుకుందాం. అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవు నీ తోటి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు వచ్చి ఉన్నదంతయు చెల్లించు వరకు బాధపరచు బాధపరచు వానికి వానిని అప్పగించెను. బాధపరచువాడు, బాధపరచువారంటే ఎవరండి? క్షమించబడిన తర్వాత బాధపరచు వారికి దేవుడు అప్పగిస్తాడట. ఎవరికి బాధ? ఎవరు బాధపడతారండి? బాధపరిచేది ఎవరు? శ్రమ, దయ్యము, దురాత్మలు, సాతానులు, అపవాది, పాపము, ఇవన్నీ మనుషులను బాధపడతాయి. దేవుడే ఈ వ్యక్తిని ఒకవేళ క్షమించే మనసు నీలో లేకపోతే ఆ దేవుడే ఆ దేవుడే నిన్ను క్షమించిన దేవుడే, నీ నీ రోగాన్ని బాగు చేసిన దేవుడే, నీ పాపాన్ని క్షమించిన దేవుడే, నీ కుటుంబాన్ని నిలబెట్టిన దేవుడే నిన్ను ఎవరికి అప్పచెప్తాడంటే భయంకరమైన శర శరలోనికి అప్పచెప్తాడు దేవుని బిడ్డలారా. అందుకని ఇక్కడ అంటున్నాడు, ఆ శర అనేది నీ కుటుంబంలో ఉందా? ఆ బాధ నీ నీలో ఉందా? ఆ వేదన నీలో ఎంటాడుతుందా? ఎస్, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎక్కడికి పోవాలి ఆ మనిషి? శరలోనికి వెళ్ళాలి. అందుచేత ఆ యజమానుడు కోపడి తను అప్పగించినదంతయు చెల్లించే వరకు బాధపడు వారికి వారిని అప్పగించెను. మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించబడాలని నా పరలోక తండ్రి ఆ ప్రకారం విడుదల చేస్తున్నాడు. చూసారా, మనం హృదయపూర్వకంగా క్షమించాలి దేవుని బిడ్డారా. ఈ రోజు నువ్వు క్షమించే మనసు నీకు లేకపోతే, నీకు దయ కరుణ దయ లేకపోతే నా ప్రియ దేవుని బిడ్డారా, నువ్వు నాశనంలోకి వెళ్ళిపోతున్నావేమో. క్షమించు. ఈరోజు నువ్వు క్షమించు. నిన్ను ఎందుకంటే యేసు ప్రభు నిన్ను క్షమించాడు కాబట్టి నీ తోటి వారిని క్షమించు, పక్క వారిని క్షమించు, నువ్వు పై వారిని క్షమించు. ధనపేక్ష గలవాడై ఉండకు. డబ్బు డబ్బుతో నువ్వు మనుషులను కొనలేవు. డబ్బు అహంకారం అనేటువంటి ఆలోచన లేకుండా పేదవారిని ప్రేమించు, పేదవారికి అన్నం పెట్టు, గుడ్డలేని వారికి గుడ్డవి, బట్టలేని బట్టవి నువ్వు. ఎందుకంటే నువ్వు పాతాలోకంలో పడిపోయేవారు, పాతాలోకంలో నువ్వు సమాధి చేయబడేవాడిని, నువ్వు ఆ సమాధి అనే పాపము నిన్ను గుంజుకపోతుంటే యేసు ప్రభు నిన్ను క్షమించి ఆయన పాదాల కాడ తీసుకొచ్చి నిన్ను క్షమించిండు. కాబట్టి లోకము శాశ్వతం కాదు నా ప్రియ దేవుని బిడ్డారా. దేవుడే శాశ్వతమైన దేవుడు. నీ పరిశుద్ధత నీలో ఉండి ప్రభు సన్నిధికి వచ్చి ఆయన పాపములు ఇదిగో నీ పాపములు ఆయన పాదములు కడేస్తే తన ఈపులు వేసుకొని మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటికైనా మారు మనసు పొంది నువ్వు దేవుని వైపు తిరిగితే దేవుడు నిన్ను క్షమించబోతున్నాడు. ఈ మాటలు కొద్ది మాట దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రములు. ఈ మాటలు వినుచున్న ప్రతి బిడ్డల హృదయాలు తెరవండి నాయన. ప్రతి లోకములో ఎంతమంది అయ్యా నువ్వు క్షమించి క్షమించిన తర్వాత వాళ్ళు మరి వెదటి వారిని క్షమించలేకపోతున్నారయ్యా. తండ్రి నీకు స్తోత్రం. వారందరినీ కూడా క్షమించే కృప దయచేయి అయ్యా. వారు క్షమించే మనసు వారికి వచ్చుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన నీ నామమున మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.